Not only Chardham, any, అది ఏ ట్రిప్ అయినా అవ్వచ్చు, అది మలేషియా ట్రిప్ అవ్వచ్చు, సింగపూర్ అవ్వచ్చు, గోవా అవ్వచ్చు, బ్యాంకాక్ అవ్వచ్చు, ఎనీ ట్రిప్ హ్యాపీగా కుటుంబ సభ్యులతో లేదా వాళ్ళ ఆఫీస్ స్టాఫ్తో లేదా పర్సనల్ ట్రిప్స్ ఎక్కువగా జల్సా చేస్తారు.
అచ్చా! ఆహా! అవును. అవును. ఓకే. ఓకే.
ఓవరాల్గా గురువు సైనాధిపత్యం అవ్వడంతో కూడా ప్రభుత్వపరమైనటువంటి లాభాలు ప్రజలకు అందుతాయి.
ఓహ్!
నేను చెప్పాగా ఉద్యోగం అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు.
అవును. అవును. అవును.
మేఘాధిపత్యం కూడా గురువుకు వచ్చింది, వర్షాలు పడతాయి, పంట బాగా వస్తుంది.
హ్మ్.
సమస్య ఏంటంటే ఈసారి శనికి ధాన్యాధిపత్యం వచ్చింది కాబట్టి ఎక్కువగా పండిన పంట సేల్ అవ్వక ఇబ్బంది పడతారు ప్రజలు.
ఓకే. అయ్యో! ఆ!
కొంత తుఫాన్లు, అకాల వర్షాలు, తద్వారా పంట నష్టం. అలాగే వీళ్ళు కొంత డబ్బు తెచ్చి పంట మీద పెడతారు, వ్యవసాయం మీద. ఆ డబ్బు బ్లాక్ అయిపోవడం, వీళ్ళకి చేతికి అందకపోవడం, ఇంట్రెస్ట్ పడడం, అలా వ్యవసాయంలో కొంత నష్టం సంభవించే అవకాశం ఉంటుంది. అంటే ప్రధానంగా పాడి పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్ళు కొంత ఆర్థిక నష్టాన్ని అనుభవించే అవకాశాలు ఉంటాయి. ఈ ఒక్క శనికి ఆధిపత్యం వచ్చింది, మిగతా గ్రహాలన్నీ శుభగ్రహాలే.
ఓకే.
కాబట్టి ఈసారి మనం అందరం సంతోషంగా ఉండొచ్చు. అన్ని రాసుల వారికి మీ ఛానల్లోనే నేను రాశి ఫలితాలు కూడా అందించాను.
హ్మ్.
అన్ని రాసుల వారికి అద్భుతంగా ఉంటుంది. అండ్ కొన్ని రాసులు ఇక్కడ తీసుకుంటే చాలా యావరేజ్గా ఉంది, చాలా ఇబ్బందులు అన్న పాయింట్కి వస్తే మీనరాశి ఫస్ట్ నెంబర్ 1, అంటే చాలా ఇబ్బందులు మీనరాశికి అండ్ వృశ్చిక రాశికి.
ఓకే. ఓకే. ఓకే.
నెంబర్ 2 కుంభరాశి, కర్కాటక రాశి. ఈ నాలుగు రాశులకు చాలా యావరేజ్గా ఉంది. అంటే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. దైవ సంబంధితమైన కర్మ క్రతువులు, ప్రాయశ్చిత్తాలు ఆచరించే ప్రయత్నం చేయాలి.
పరిహారాలు.
ఎనీ పరిహారం ఎవరైనా ఏదైనా చెప్తే వాళ్ళ లాభం కోసం చెప్పారులే అన్నటువంటి ఆలోచనని తీసేసి మీకు చేతనైతే చేసే ప్రయత్నం చేయాలి.
హ్మ్. వదిలేసి ఓకే. ఓకే.
ఇప్పుడు మీరు నన్ను ఒక గుడికి వెళ్ళమన్నారు, వెళ్ళొస్తే 10,000 అవుతుంది, మీకేం లాభం అందులో? ట్రావెల్స్ మీది కాదు, రోడ్డు ట్యాక్స్ మీది కాదు, ఆ గుళ్ళో పంతులు మీరు కాదు, మీకేం లాభం ఇక్కడ?
అంతే గదా!
మీరు మంచి మాట చెప్పారు చేద్దాం, అసలు ఆలోచన రాకూడదు.
ఓకే.
అసలు కర్మ బాలేనప్పుడు నువ్వు ఇంకా ఎదుటి వాళ్ళని అనుమానిస్తే అక్కడే అక్కడే నీకు నీ కర్మ ప్రారంభం అయినట్టు.
ఇంకా
చెప్పినది మంచి అయితే చేసే ప్రయత్నం, నీకు చేతనైతే చేసే ప్రయత్నం చేయాలి.
ఓకే.
ఇక మహా అద్భుతంగా ఉన్న రాశులు మేషరాశి, మిథున రాశి, తులారాశి, ధనస్సు రాశి. ఈ 4 రాశులకు చాలా అద్భుతంగా ఉన్నాయి.
నిజం, ఇదైతే వాస్తవం అండి.
అండ్ మిగతా 4 రాశులకు యావరేజ్గా ఉంది.
ఓకే. సింహరాశి ఎలా ఉంది గురుగారు?
యావరేజ్.
ఓకే.
సింహం కానీ, ఇటు కన్య కానీ, అటు వృషభం కానీ, ఇలా ఒక 4 రాశులు ఉన్నాయి. మకరం, ఈ 4 ఓకే, గుడ్, పర్వాలేదు, హ్యాపీగానే ఉంటారు. గతం కన్నా ఇప్పుడు బాగానే ఉంటుంది.
ఓకే.
కానీ గతం కన్నా ఇంకా వరస్ట్గా ఉన్నాయి మాత్రం మీనం, వృశ్చికం అండ్ కర్కాటకం, కుంభం.
వృషభం. అచ్చా.
అలా.
రైట్ రైట్. Thank you గురుగారు.
ఇక ఒక చిన్న మాట, ఈ దేశకాలమాన పరిస్థితుల్లో కొంత మనం మనసులో పెట్టుకోవాల్సిన మాట ఏంటంటే, రాజకీయం బాగుంది, సినీ రంగం బాగుంది, వ్యాపారాలు బాగున్నాయి, ఉద్యోగాలు బాగానే ఉన్నాయి, శుభగ్రహ ఆధిపత్యాలు వచ్చాయి కాబట్టి మానవాళికి ఈ సంవత్సరం ఆరోగ్యాలు బాగానే ఉంటాయి. అయితే కొన్ని కొన్ని ప్రకృతి సంబంధితంగా పంచభూత సంబంధితమైన విపత్తులు వస్తాయి. అగ్ని, మీరు చూడండి ఈ మధ్య విపరీతంగా అగ్ని ప్రమాదాలు, వాహనం అంటే యాక్సిడెంట్స్.
అవును అవును.
2022 కన్నా 23లో వాహన ప్రమాదాల వల్ల ఇబ్బందులు పడి కొంత కాలం చేసేవాళ్ళు ఎక్కువ అవుతారు.
ప్రాణ నష్టం.
దీనికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి? 80 దాటకూడదు.
ఓకే.
వెహికల్ అనేది 80 దాటకూడదండి.
ఓకే.
అసలు ఏ ఒక గంట లేట్ వెళ్తాం, మీకు ఇష్టమైన పాటలు పెట్టుకొని వెళ్ళండి, లేదా ఏదో ఎవరితోనైనా స్నేహితుడు ఎంతో కాలంగా మీరు మర్చిపోయిన స్నేహితుడిని ఫోన్లోకి తీసుకోండి. ఆ మాటల ద్వారా మనకు జర్నీ తెలియదండి. మీరు ఒక్కసారి ఎంతో కాలం, ఒక 8 ఏళ్ల క్రితం పలానా వాడు, అరే వాడు ఎప్పుడు జోక్స్ చేసేవాడు, వాడితో నాకు బాగుండేది, లేదా వాడు నేను వెళ్ళి ఇక్కడికి వెళ్ళేవాళ్ళు, ఇలా ఒక్కసారి స్మరణ వాళ్ళు, అరే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్, ఇంతకాలం గుర్తు, పెళ్ళయిందా, పిల్లలా ఏంటి, ఇప్పటికీ మీ ఫోన్లోనో మీకు తెలిసిన వాళ్ళల్లోనో వాళ్ళకి పెళ్ళయిందా పిల్లలు పుట్టారా అని తెలియని వాళ్ళు మీకు స్నేహితులు ఆప్తులు ఉంటారు.
అవును అవును. చాలా మంది ఉంటారు, చాలా మంది. అవును.
ఈ బిజీ లైఫ్లో టెన్షన్ల వల్ల, బిజీ వల్ల, సమయం సరిపోకో, ఓపిక లేకో, మతిమరుపొచ్చో మనం చాలామందిని మిస్ అవుతున్నాం. అలాంటి ఫోన్, నేను ఆ ఫోన్ కాల్స్ని పెట్టుకోండి.
ఓకే.
నాకంటే ఎప్పుడు జాతకాలు ఉంటాయి, టైం సరిపోదు.
<chuckles>
మీరు ఆ ఫోన్ కాల్స్ పెట్టుకోవడం వల్ల కూడా మనం జర్నీని చాలా స్లోగా కొనసాగిస్తాం.
అవును.
అకాల వాహన ప్రమాదాల వల్ల చాలా ప్రాణాలు విముక్తయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఇది భయపెట్టడం కాదు, జాగ్రత్తగా ఉండమని చెప్పడం. రెండోది ప్రకృతి సంబంధితమైన విపత్తులు, అగ్ని ప్రమాదాలు, భూకంపాలు. ఎన్నడూ లేని విధంగా భూకంపాలు, అగ్ని ప్రమాదాలు సంభవిస్తాయి ఈ 2023లో.
ఇవి ఒక్కటి మనము దీనికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? ఇప్పుడు భూకంపం వస్తుంది అంటున్నారు, దానికి మేమేం చేయాలండి? దానికి మేమేం చేయగలుగుతాం? మీరు బాగానే చెప్పారు. ఇక్కడ విచక్షణ జ్ఞానాన్ని, మానవత్వాన్ని, మంచితనాన్ని కోల్పోతున్నాం మనం.
ఎస్.
ఒక్క మాట, తమ్ముడు లేదా అన్నయ్య, ఏదో చిన్న మాటకు మాట మనస్పర్ధ వచ్చింది, 3 ఏళ్ళు 4 ఏళ్ళు మాట్లాడకుండా ఉంటున్నావే, నీ ఆయుష్ ఎంత, అందులో నువ్వు మాట్లాడితే ఆ కాలం ఎంత, మనం ఆనందంగా ఉండేది ఎప్పుడు? బాధలు పెట్టుకొని, గొడవలు పెట్టుకొని, డబ్బు ప్రధానంగా డబ్బు, ఈ డబ్బుని మనం ఒక సంపాదించాలనే ప్రయాణంలో తన మన పరిస్థితులను కోల్పోతున్నావు, తన మన పరిస్థితులను కోల్పోతున్నావు. నేను ఒక వ్యక్తిని, ఇద్దరిని, ముగ్గురిని కాదు, 10 వందల మందిని చూస్తున్నాను. తన సొంత బావగారు, ఈయన కెమెరామెన్, వాళ్ళ అమ్మాయి పెళ్ళో అబ్బాయి పెళ్ళో, బయట వాళ్ళకన్నా ఇతను డబ్బులు ఎక్కువేశాడు.
అచ్చా, కెమెరాకి
బయట వాళ్ళకన్నా అంటే ఇక్కడ ఎక్కడుందండి అసలు ఆలోచన ఎటు పోతుంది?
ఎక్కువ.
మనం ఏం చేస్తున్నాం? సొంతం అక్క భర్త మన అనుకుంటే ఇంకా రివర్సా?
<laughs>
ఇది అది కాదు, ఇది ఇంపోర్టెడ్, వీళ్ళు ప్రొఫెషనల్స్. ఓకే, ఒక రూపాయి నష్టపో, లేదు అక్కడికక్కడికే వాళ్ళకెంత వచ్చాయి, రేపు ఎక్కడైనా తెలిస్తే ఎంత బాధపడుతుంది మీ అక్క. అంటే నా కుటుంబం కాదు, ఇలా ఒక వాళ్ళ అక్కగారు నాతో చెప్పుకున్నది, మా వారికి ఇంకా తెలియదండి, ఫ్యామిలీ ఫ్రెండ్ ఆవిడ, తెలియదు. ఇలా ఇలా అయిపోతే ఎలా గురుగారు, మిమ్మల్ని నా తమ్ముడు అనుకొని వచ్చాను అని అలా నేను జోక్గా అన్నాను, మీకు తమ్ముడు అంత పెద్ద తమ్ముడు ఉన్నాడు అని అంటే, లేదండి ఇది అని అప్పుడు చెప్పింది.
ఓకే ఓకే. బా
కాబట్టి ఒకటే, మానవత్వాన్ని ఇక్కడ ప్రకృతి సంబంధితమైన విపత్తులు ఎప్పుడు ఏర్పడతాయంటే మానవత్వాన్ని, విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయినప్పుడు. ఇప్పుడు వరుసకు చెల్లెలు అవుతుంది, నేను ప్రేమిస్తున్నా, పెళ్లి చేసుకుంటా, మీరు ఏమైనా చేసుకోండి, మీకు అంటే ఈ కట్టుబాట్లు, ఈ ఆచారాలు, ఈ నియమాలు మీకు అడ్డైతే మిమ్మల్ని అందరిని వదిలేసి మేము వెళ్ళిపోతాం. అసలు అది ఎంత అన్యాయమైనటువంటి మాట.
బా
చెల్లెల్ని పెళ్లి చేసుకోకూడదు, వరుసకు చెల్లెలని తండ్రి గొడవ పడుతుంటే తండ్రి వద్దు, తల్లొద్దు, ఈ సమాజం కూడా వద్దు నాకు, మేము వెళ్ళిపోతాం అని ఢిల్లీలో వెళ్ళి బతుకుతున్నారు వాళ్ళు. వాళ్లకు పిల్లలు.
బా.
అసలు ఈ మాట వింటేనే నాకు అబ్బా భగవంతుడా, చెల్లెలు అది చాలా దూరం కూడా కాదు, దగ్గర, పెళ్లి చేసుకొని పిల్లల్ని కన్నారంటే ఈశ్వర పరమేశ్వర, ఇక అది ఎంత, అది ఇక దానికి మించిన పాపం ఇంకేమైనా ఉందా వెతకాలి పుస్తకం.
ఓకే. అవును.
ఇటువంటివన్నీ.